హాయ్ హలో నమస్తే, నేను మీ Devisri Kanakadurga matching and fabrics. ఈ సమ్మర్కి మనమైతే కాటన్ అనేవి అవైలబుల్ చేసామండి. ఈ మనకి బాటమ్ విత్ దుప్పటా విత్ మనకి టాప్ అనేది అవైలబుల్ ఉంది. ఇందులో మనకి చాలా కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. వీడియో అయితే లెంత్ కాకూడదు కాబట్టి నేను కొన్ని మెటీరియల్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. డైలీ అప్డేట్స్ అనేవి ఇస్తాను. కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి అన్నీ మీకు డైలీ అప్డేట్స్ అనేవి ఇస్తాను. Kanakadurga matching and fabrics video నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని ఎప్పుడు మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చి ఇవాళ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి కలంకారీలో విత్ ప్లెయిన్ టాప్ వస్తుందండి. అండ్ దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి మనకి పర్పుల్ అండ్ ఎల్లో కాంబినేషన్లో మనకి దుప్పటా అయితే చూడండి, దుప్పటా అనేది చాలా వెరైటీగా ఉంది. మనకి మంగళగిరి కాటన్తో వస్తుందండి, కలంకారీ ప్రింటెడ్ తోటి. కాటన్ అయితే ఈ సమ్మర్కి చాలా అవైలబుల్ అవుతుంది, మనకి అవసరం కూడా అవుతుందండి బాగా ఈ సమ్మర్కి. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చిందండి మనకి. బాటమ్ వచ్చేసరికి మనకి మ్యాంగో డిజైన్స్ విత్ లీవ్స్ తోటి అనేది ఇచ్చాడు మనకి ప్రింటెడ్. కొంతమంది దీన్ని కూడా టాప్ కింద యూజ్ చేస్తారండి, కానీ ఇలా కాంట్రాస్ట్ గా మీకు బాటమ్ కింద వేస్తే కనుక లుక్ చాలా బాగుంటది. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి రెడ్ కలర్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మనకి దుప్పటా వస్తుంది, ఇది వచ్చేసి మనకి టాప్ వస్తుంది, ఇది వచ్చేసి బాటమ్ వస్తుందండి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనకి స్నఫ్ కలర్ అండి, డార్క్. దీని మీద చూడండి light weight peach pastel colour ఇచ్చాడు మనకి. చెట్స్ అనేది ఎంత నీట్గా ఇచ్చాడో. దీనికి ఇది దుప్పటా వస్తుంది మేడం. చూడండి, ఇది దుప్పటా వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, ఇది టాప్ వస్తుంది. నెక్స్ట్ ఇందులోనే మనకి ఇది ఒక కలర్ అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ అనేది వస్తుంది. మీరు సన్న పైప్ థ్రెడ్డింగ్ తోటి ఈ కలర్ గోటుతో అనేది మీరు హ్యాండ్స్ ఎల్బో పెట్టించుకొని వేయించుకుంటే కనుక చాలా నీట్గా అనేది ఉంటుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత కొంచెం మనకి లుక్ అనేది కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి దుప్పటా వస్తుంది, కలంకారీ దుప్పటా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది ఈ రెడ్ కాంబినేషన్కి. నెక్స్ట్ ఇందులో పేస్టల్ పింక్ ఒకటి వస్తుందండి. చూడండి, మంగళగిరి కాటన్ అండి ఇది. ఇది వచ్చేసి కలంకారీ దుప్పటా అండ్ బాటమ్ వస్తుంది. ఇది వచ్చేసి బాటము, ఇది వచ్చేసి దుప్పటా అండి. దుప్పటా అనేది కూడా మనకి రెండున్నర అనేది ఇచ్చాడండి. ఇది వచ్చేసి మనకి టాప్ అండి. నెక్స్ట్ ఇందులో ఈ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. దీనికి ఏంటంటే మచ్చ మస్టర్డ్ అనేది హైలైట్ అయిందండి బాగా. మనకి ఇందులో కూడా ప్రింటెడ్ వర్క్ అనేది చాలా నీట్గా ఇచ్చాడు. దుప్పటా కూడా చాలా నీట్గా ఇచ్చాడండి. దుప్పటా లెంత్ అయితే ఇంత ఉంది చూడండి. దీన్ని మనం ఇంకా ఇప్పచ్చు, కాకపోతే మీకు వీడియో లెంత్ అనేది అవ్వకూడదు అనేసి నేను ఇలా అయితే చూపిస్తున్నాను. దుప్పటాకు కూడా చాలా నీట్గా అనేది మనకి ప్రింటెడ్ అనేది ఇచ్చాడు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Kanakadurga matching and fabrics. Bye.